మీరు ఏదైతే తీర్మానాలు నూతనముగా తీసుకున్న తీర్మానాలు ఉంటాయో అవి దేవుడు ఘనపరుస్తాడు. మనం అనుకుంటొచ్చు, ఆ దేవుడు వింటాడా, దేవుడు చూస్తాడా, దేవుడు చేస్తాడా. నీ ఆశకు నీ కోరికకు దేవుడిచ్చిన దానికి సమానంగా ఉంటే, మ్యాచ్ కరెక్ట్గా అయితే కరెక్ట్గా దేవుడిస్తాడు. మన కోరికలే పెద్దగా ఉంటాయి, దేవుణ్ణి మనం తగ్గించేస్తూ ఉంటాం. అందుకే అది మ్యాచ్ కాదండి.
నువ్వు చేయవలసినది చేయాలి. దేవుడు నీకు చెప్పిన మాటను వినాలి. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను
పాటించాలి, ఆ విధులను పాటించాలి. అప్పుడు ఏం చేస్తుంది? కరెక్ట్గా మ్యాచ్ the following అవుతుంది. దేనికి? మన పరిస్థితుల నుంచి దేవుడు మళ్ళీ ఆశీర్వాదానికి మార్చాలంటే ఎలా ఉండాలి? మ్యాచ్ the following కరెక్ట్గా ఉండాలి. పరిసయ్యుడు సుంకరి కూడా ఉన్నారండి. పరిసయ్యుడు కూడా కరెక్ట్గానే ప్రార్థన చేస్తాడు, సుంకరి కూడా ప్రార్థన చేస్తాడు. సుంకరి ప్రార్థనలో దేవునికి ఒకటి మంచిగా మ్యాచ్ అయిపోయింది. ఏమైంది? దేవుని సన్నిధిలో తన్ను తాను తగ్గించుకున్నాడు. అక్కడ ఎవరండి? సుంకరి. ఎప్పుడు తగ్గించాడో అక్కడ హెచ్చించాడు.